వీళ్ళందరికీ అప్పుడు నాలుగు దినాలు ఇచ్చేవాళ్ళు, నాలుగు దినాలు ఇచ్చేవాళ్ళు శాలరీ. అంటే వాళ్ళకు డబుల్ డబుల్ మిగిలేది. అంటే మనకి ఏడు వేలు మిగిలితే వాళ్ళకు పదహైదు వేల వరకు మిగిలేది అప్పట్లో. అదే గొప్ప అప్పట్లో. పదహైదు వేలు అంటే చాలా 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 గొప్ప అప్పట్లో. ఇప్పుడైతే లక్ష రూపాయలు మిగిలినా కూడా పెద్దగా పట్టింపులు ఏమి లేదు. కొందరు రెండు లక్షలు సంపాదిస్తున్నారు, కొందరు ఇంకా కూడా ఎక్కువ సంపాదిస్తున్నారు. కానీ పైన తమ్మునేలు చూశారు కదా, దాంట్లో ఫోటో ఉంది కదా, అది నేనే. రెండు వేల ఒకటిలో కువైట్లో నా ఫస్ట్ నా ఐడికి పెట్టిన ఫోటో అది. నా అకామా అంటే రెసిడెన్సీ పుట్టిన తర్వాత నా ఐడికి వచ్చిన ఫస్ట్ ఫోటో అదే, అదే నా ఫోటో, అది నేనే. అప్పుడు అలా ఉండేవాడిని కువైట్కి వచ్చిన కొత్తలో. ఇంకా జాబ్ విషయానికి వస్తే కిట్కో కంపెనీలో చేరిన తర్వాత విపరీతంగా పని అయితే ఉండేది. అంటే రంజాన్ సీజన్ అది, అప్పుడు రంజాన్ సీజన్ నడిచేది. నేను చేరినప్పుడు విపరీతమైన పని, సామాన్ అయితే దండిగా వచ్చేది ఇండియా నుంచి. ఇండియా నుంచి ఎక్కువ సామాన్లు తెప్పించేవాళ్ళు. బియ్యం వచ్చేటివి ముఖ్యంగా. ఆ బియ్యాన్ని అన్లోడ్ చేసుకొని లోపల స్టోర్లో పెట్టేసి ఆ తర్వాత వాటిని మళ్ళీ లోడ్ చేసుకొని సూపర్ మార్కెట్లకు, చిన్న చిన్న అంగళ్ళకు వేసేవాళ్ళం. నన్ను బండమిటి పంపించేవాళ్ళు. ముందు ఏ అయితే కంటైనర్ కంటైనర్లు పెద్ద పెద్ద కంటైనర్లో బియ్యం వచ్చేటివి, అవన్నీ దింపిన తర్వాత ఇంకందరం బయటకు వెళ్ళేవాళ్ళం. మళ్ళీ దాదాపు నూరు మంది ఉండేవాళ్ళం. వీళ్ళల్లో నాకు హిందీ నాకు అప్పుడు హిందీ రాదు, అరబీ రాదు. నాకు ఒకడు హిందీ సపోర్ట్ బాగా చేశాడు, సెవాగ్ అని పంజాబ్ అతను. వాడు నాకు బాగా హిందీ నేర్పించినాడు, బాగా ట్రై చేసి ఒక మూడు నాలుగు నెలల్లో నాకు ఆల్మోస్ట్ హిందీ నేర్పించేశాడు. బాగా అర్థం చేసుకునే విధంగా నేర్పించేశాడు. నేను కూడా తిరిగి కొంచెం మాట్లాడే విధంగా నేర్పించాడు. అరబీ అంటే అరబీ టైం పట్టింది, ఎందుకంటే మనం కువైట్ ఇంట్లోకి రాలేదు కదా, డైరెక్ట్గా బయటకు వచ్చాము, బయట కంపెనీలు చేరాం కాబట్టి అరబీ అనేది చాలా టైం పట్టింది. బాగా నాకు వన్ ఇయర్ పైనే పట్టింది అరబీ నేర్చుకోవడానికి. ఇంకొచ్చేసి మన తెలుగు వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు, వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ పాత వాళ్ళు, ఆల్రెడీ వన్ ఇయర్ ముందు చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో వాళ్ళలో మన మన బద్వేలు అతను ఒక అతను సుబ్బారెడ్డి, సుబ్బా సుబ్బా నందలూరు అతను సుబ్బారెడ్డి, బద్వేలు అతను సీను, మా పక్కూరే నేకనాపురం అని ఉండేది మా పక్కనే ఇక్కడే, అతను ఎల్లారెడ్డి అని అతను. వీళ్ళందరూ నాకు బాగా చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ ఏం కాదులే ఉండు, ఇబ్బంది పడగాకు, నువ్వు మనోడివి అని చెప్పేసి బాగా సపోర్ట్ చేసి ఇబ్బంది పడి చూశారు. ఇంక మెయిన్ ముఖ్యంగా వీళ్ళందరికంటే బాగా సపోర్ట్ చేసింది ఎవరంటే బాలాజీ అని డ్రైవరు, తమిళనాడు అతను. అతను నన్ను ఖచ్చి కంటిన్యూగా బయట తీసుకెళ్ళేవాడు. నాకు చదువు వస్తుంది కదా కొంచెం బాగా చదువు బిల్ అని చూడగలుగుతాను, కంటిన్యూగా బయట తీసుకెళ్ళేవాడు, చాలా బాగా చూసుకున్నాడు. ఈ రంజాన్ సీజన్ అంతా అయిపోయిన తర్వాత మనుషులు కొంత తగ్గించేస్తారు. మేము నూట ఇరవై మంది ఉండేవాళ్ళం, మనుషులను కనీసం ఒక ఇరవై ముప్పై మంది తీసేస్తారు. ఆ టైంలో నేను భయపడ్డాను, నన్ను తీసేస్తారేం పనిలోంచి అని. కానీ కొంచెం చదువుకోవడం వల్ల నాకైతే ఈ బాలాజీ సపోర్ట్ వల్ల నన్ను తీయకుండా ఉదయ్ అనే అతను, కర్ణాటక అతను ఫోర్మెన్, అతను బాగా సపోర్ట్ చేశాడు. ఇంకా అలాగే కంటిన్యూ అయింది, ఇబ్బంది లేకుండా ఎన్నేళ్ళు వర్క్ చేశానంటే చాలా చాలా సంవత్సరాలు వర్క్ చేశాను. తర్వాత నెక్స్ట్ చెప్తాను అంతా మొత్తం అంతా. ప్రస్తుతానికైతే రెండు వేల ఒకటి గురించి మాట్లాడుకుందాం. ఇంకా అలాగే రెండు వేల ఒకటి సీదాగా బాగా అంటే ఆడతా పాడతా ఎంజాయ్గా, నా వయసు అప్పుడు ఎంత పంతొమ్మిది సంవత్సరాలు, సరదాగా అలాగా ముందుకెళ్ళిపోయింది. నేనైతే ఫోన్ అయితే ఇండియాలో చూడలేదు ఆల్మోస్ట్, అదే మొబైల్ ఫోను అప్పట్లో రెండు వేల ఒకటిలో ఇండియాలో ఫోన్ అయితే చూడలేదు. ఇక్కడ మాత్రం మా మామ దగ్గర ఫోన్ ఉండేది, ఇంకో మామ దగ్గర కూడా ఫోన్ ఉండేది. చాలా కాస్ట్లీ ఆ ఫోన్ కొనాలంటే, బాగా కాస్ట్లీ. ఒక నెంబర్ ఒక నెంబర్ తీసుకోవాలన్నా కూడా ఫిఫ్టీ కేడీ అంటే అప్పట్లో ఫిఫ్టీ కేడీ అంటే దాదాపు పదివేలు పడేది, పదివేలు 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 దాకా పడేది. బాగా కాస్ట్లీ ఫోన్ అంటే, ఫోన్ కొనడం అంటే. నేను అప్పట్లో ఆల్కాటెల్ అని ఒక సెకండ్ హ్యాండ్ ఫోన్ తీసుకున్నాను. ఇక్కడ మూ ఇక్కడ రెండు రెండు ఉండేటి సర్వీసులు, ఒకటి ఒకటి వచ్చేసి ఈజీ ఒకటి, ఇంకొకటి వచ్చేసి వతానియా ఒకటి, రెండు ఉండేవి. వాటిల్లో నేను ఒరిడో వతానియా అని ఒక సర్వీస్ తీసుకున్నాను. ఆ ట్వంటీ ఫైవ్ కేడీ దాని సిమ్ము. ఫోన్ అలాగే ఒక థర్టీ కేడీ పెట్టి సెకండ్ హ్యాండ్ ఫోన్ అది ఆల్కాటెల్. నేను నేను ఒక తమిళనాడులో పెట్టున్నాను కదా, అదే ఫోన్, సేమ్ అదే ఫోను, మొత్తం కలిసి ఒక ఫిఫ్టీ కేడీ పెట్టి ఫోన్ తీసుకున్నాను. అంటే ఫోన్ అంటే కళ అంటే అందరి దగ్గర, అంటే ఫోన్ అప్పుడు కొత్త ప్రపంచం, కొత్త ప్రపంచం అది. ఫోను ఎవరి దగ్గర ఫోన్ ఉండేది కాదు, అంటే మన దగ్గర ఉంటే అదేదో పెద్ద ఫీల్ అయ్యే విధంగా ఉండేది. కొందరి దగ్గర మాత్రమే ఫోన్ ఉండేది, కోయటల దగ్గర ఉండేది. ఇంకా మిగతా వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఎవరి దగ్గర ఉండేది. మిగతా అప్పుడు బేజర్ ఉండేది. బేజర్ తెలుసు కదా, పేజర్ పేజర్ ఇక్కడ బేజర్ అంటారు, పేజర్ ఉండేది. పేజర్కు మనం కాల్ చేస్తే వాళ్ళు అది చూసి మళ్ళీ రిటర్న్ కాల్ చేసేవాళ్ళు. కొందరి దగ్గర అది ఉండేది. నేను మాత్రం ధైర్యం చేసి ఫోన్ తీసుకున్నాను, ఆల్కాటెల్ ఫోను. అదే నా ఫస్ట్ ఫోన్ మొబైల్ తీసుకోవడం. రెండు వేల ఒకటిలో దాదాపు యాభై దినాలు పెట్టి ఫోన్ తీసుకున్నాను. ఇక్కడ చెప్పుకోవాల్సిందంటే మన ఇండియా కరెన్సీ అప్పుడు మన ఇండియా కరెన్సీ విలువ చాలా పైకి హై లెవెల్లో ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు వందల ఈరోజు అయితే, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, ఈరోజు అయితే రెండు వందల తొంభై మూడు రూపాయలు ఒక దినారు విలువ, రెండు వందల తొంభై మూడు రూపాయలు విలువ అయితే. అప్పట్లో మాత్రం నూట నలభై ఐదు అలా ఉండేది, అంతే, నూట నలభై ఐదు అలా ఉండేది. ఒక నా శాలరీ వచ్చేసి అరవై దినార్లు, ఇంకా ఓవర్ టైము అవన్నీ కలిపి ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ వరకు వచ్చేది. అంటే అప్పుడు ఇండియాకి డబ్బులు పంపించాలంటే పదివేలు వచ్చేసి డెబ్బై రెండు దినార్లు, ఇప్పుడు వచ్చి ముప్పై ఐదు దినార్లు. అంటే అప్పటికిప్పుడు డబుల్ అయిపోయింది మొత్తం అంతా. వచ్చిన జీతం వచ్చేసి ఒక సెవెంటీ కేడీ వస్తే, మొత్తం ఓవర్ టైంతో కలిపి సెవెంటీ కేడీ వస్తే దాంట్లో రూమ్ రెంటు, ఫుడ్ ఖర్చు అన్నీ పోను మనకు ఒక ఫిఫ్టీ కేడీ వరకు మిగిలేదు. అంటే ఆరేడు వేల రూపాయలు లెక్క మిగిలేదు అంతే, అంతవరకు మాత్రమే అప్పట్లో. అంటే నేను రెండు వేల ఒకటి గురించి మాట్లాడుతున్నాను, ఇప్పుడు గురించి కాదు. రెండు వేల ఒకటిలో మన ఖర్చులన్నీ పోను ఒక ఏడు వేల రూపాయలు లెక్క మిగిలేది. అదే ఇంకా దాన్నే మనం ఇంటికి పంపించాలన్నా లేదంటే ఇంకేమైనా చేయాలన్నా అయ్యేది. కానీ బయట పని చేస్తుంటారు కదా, కడ్డీలు పనిచేసేవాళ్ళు, సిమెంట్ పని చేసేవాళ్ళు, వీళ్ళందరికీ అప్పుడు నాలుగు దినాలు ఇచ్చేవాళ్ళు. నాలుగు దినాలు ఇచ్చేవాళ్ళు శాలరీ. అంటే వాళ్ళకు డబుల్ డబుల్ మిగిలేది. అంటే మనకి ఏడు వేలు మిగిలితే వాళ్ళకు పదహైదు వేల వరకు మిగిలేది అప్పట్లో. అదే గొప్ప అప్పట్లో. పదహైదు వేలు అంటే చాలా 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 గొప్ప అప్పట్లో. ఇప్పుడైతే లక్ష రూపాయలు మిగిలినా కూడా పెద్దగా పట్టింపులు ఏమి లేదు. కొందరు రెండు లక్షలు సంపాదిస్తున్నారు, కొందరు ఇంకా కూడా ఎక్కువ సంపాదిస్తున్నారు. కానీ అప్పట్లో మేము వచ్చినప్పుడు, నేను వచ్చినప్పుడు అది నాకంటే నాకంటే ముందు మా నాన్న వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళకి ఇంకా తక్కువ మిగిలేది. కానీ నేను వచ్చినప్పుడు విషయం మాత్రం నేను మాట్లాడుతున్నాను అంతే. ఇక నా డ్యూటీ విషయానికి వస్తే మాకు సెలవు ఉండేది కాదు. శుక్రవారం రోజు కూడా మేము వర్క్కి వెళ్ళాలి. మార్నింగ్ ఆరు గంటలకు వెళ్తే మధ్యాహ్నం పదకొండు పన్నెండుకు అలా ఇంటికి వచ్చేవాళ్ళం. శుక్రవారం కూడా మాకు ఉండేది. శుక్రవారం మధ్యాహ్నం నుంచి మాత్రం కొంచెం ఫ్రీ దొరికేది. అప్పుడు ఇంకా ఆ టైంలో మాలియా అంటే బాగా, అప్పట్లో మాలియా అంటే బాగా ఇది ఉండేది. మాలియాకి వెళ్ళేవాళ్ళు, ఎంజాయ్ చేసేవాళ్ళు, అందరం అక్కడ కలిసేవాళ్ళు. అంటే ఇప్పుడు కాదు, అప్పుడు అంటే ఫోన్లు ఉండేవి కాదు. మెయిన్ ఎవరి దగ్గర ఫోన్లు లేకపోవడం వల్ల, అంటే నేనేదో అప్పుడు కొన్నాను కానీ ఫోను, చాలామంది చాలామంది దగ్గర ఫోన్లు ఉండేవి కాదు. ఫోన్ లేకపోవడం వల్ల ఖచ్చితంగా డైరెక్ట్గా వెళ్ళాలి, మనిషిని కలసాలి, మనిషిని చూడాలి, మాట్లాడాలి అంటే ఒక ఎగ్జైట్మెంట్ ఉండేది. ఇప్పుడు మాత్రం ఏముంది, డైరెక్ట్గా ఫోన్ చేస్తారు, వీడియో కాల్ చేస్తారు, మాట్లాడతారు, అన్నీ అయిపోతాయి. అప్పుడు మాత్రం ఎప్పటి నుంచో అంటే ఎక్కడెక్కడో ఉంటారు, కోవిడ్ ఇంట్లో పనిచేస్తారు వాళ్ళు. శుక్రవారం పొద్దు రోజు మాత్రమే మాలియాకు వస్తారు, వాళ్ళు వెళ్ళి కలిసేది. చాలా పెద్ద క్రౌడ్ ఉండేది. ఇప్పుడు చాలా తగ్గిపోయింది, అసలు లేదు, పెద్దగా ఉండడం లేదు ఇప్పుడు. అప్పుడైతే ఎంత క్రౌడ్ అంటే అసలు వేలల్లో వచ్చేవాళ్ళు మాలియాకు, అంత పెద్ద క్రౌడ్. ఇప్పుడు ఆ ప్లేస్, అక్కడ ఉన్న ప్లేసులన్నీ క్లీన్ చేసి హోటల్సు, బ్రిడ్జి కట్టారు, ఒక రౌండ్ బోర్డు పెట్టారు, అన్నీ పెట్టారు. అప్పుడు అన్నీ అక్కడ పెద్ద పెద్ద పార్కులు ఉండేవి. ఆ పార్కుల్లో అయితే విపరీతంగా జనాలు వచ్చేవాళ్ళు కోవిడ్ నుంచి. శుక్రవారం అంటే పండగ పండగ వాతావరణం ఉండేది మాలియాకు. అంత అంత పెద్ద అంత వచ్చేవాళ్ళు, అంటే అందరూ కలిసేవాళ్ళు, మన బంధువులు కానీ ఎవరైనా కానీ, అంటే చూడాలని అప్పుడు మంచి ఎగ్జైట్మెంట్ ఉండేది. ఇప్పుడు అంటే ఫోన్లో ఉండడం వల్ల అంత ఉండేది కాదు. అది మాత్రం అప్పుడు మాత్రం మాలియా అంటే శుక్రవారం వచ్చిందంటే మధ్యాహ్నం నుంచి మాత్రం మాలియా తప్పనిసరిగా మాలియా వెళ్ళేవాళ్ళం. అసలు ఇంకా ఏందిలే, ఇంకా వేరే ఎంజాయ్మెంట్ ఉండే. అక్కడికి వెళ్ళి అందరికి ఫ్రెండ్స్ అందరూ కలిసేసి తినేసి తర్వాత ఇంటికి వచ్చేవాళ్ళు. మళ్ళీ మరుసటి రోజు శనివారం నుంచి ఇంకా డ్యూటీ, కంటిన్యూ డ్యూటీ ఉండేది. డ్యూటీ అయితే మాకు సెలవు అనే మాట ఉండేది కాదు. ఒక రంజాన్కి ఒకరోజు, బక్రీద్కి ఒకరోజు మాత్రమే సెలవు ఇచ్చేవాళ్ళు. మిగతా ఎటువంటి సెలవులు ఉండేవి కావు మాకు. రెండు వేల ఒకటి మాత్రం చాలా చాలా సరదాగా సాగిపోయింది నాకైతే. కొత్త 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 ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, డ్యూటీ అన్ని మొత్తం అంతా చాలా చాలా బాగా ఎంజాయ్మెంట్తో రెండు వేల ఒకటి మాత్రం చాలా బాగా సరదాగా సాగిపోయింది. ఇక్కడ రెండు వేల ఒకటిలో బంగారు రేట్ ఎంత ఉన్నిందో నేను తర్వాత వీడియోలో చెప్తాను. అప్పుడు అప్పుడు బంగారు చీటీలు జరిగేటి కువైట్లో, వాటి గురించి కూడా చెప్తాను, తర్వాత వీడియోలు చెప్తాను. ఇది వచ్చేసి మూడో వీడియో, రెండు వేల రెండు గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. Okay, thank you.